ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ శ్రావణ మాసంలో మేషరాశి వారు ఏమి చేస్తే వాళ్ళ జీవితాలు మహా అద్భుతంగా ఉంటుందనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి అంటే వాళ్ళ పుట్టిన date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే మేషరాశి కావచ్చు, అలాగే వాళ్ళ పేరు బలాన్ని బట్టి వచ్చే మేషరాశి కావచ్చు. ఎలా చూసినా వర్తించేది మేషరాశి. పేరు బలం కన్నా రాశి ఫలం గొప్పది అని అంటారు. అంటే మీరు పుట్టిన లగ్న కుండల్ని బట్టి పెట్టే పేరుకైనా మీ పేరులో వచ్చే మొదటి అక్షరానికి ఉండే రాశి ఫలాన్ని చూడాలని శాస్త్రం చెప్తుంది వాస్తవంగా. అయితే మేషరాశి, ఈ రాశి వారు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పిన ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేస్తే మీ కోరిక ఏమైతే ఉంటుందో అది 100% నెరవేరిపోతుంది. అది బలంగా దృఢంగా ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక మీరు కోరుకోండి. ముఖ్యంగా ఎవరికన్నా ఇల్లు కొనాలి అంటే ఆ ఇల్లు 100% కొనేస్తారు. ఒకవేళ ఎవరికన్నా మంచి జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబ్ అంటే వచ్చేస్తుంది. ఒకవేళ ఎవరికైనా వయసు వచ్చినా కూడా పెళ్ళి అవ్వట్లేదు అని బాధపడినా అది ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ వాళ్ళకి మ్యారేజ్ అయిపోతుంది. అలాగా కాకుండా ఎవరికీ చెప్పలేని కోరిక మా మనసులో ఉంది, ఆ కోరిక ధార్మికంగా ఉండాలి. మీ మనసులో ఏ కోరిక అయితే మిమ్మల్ని కలత చెందుతూ ఉంటుందో ఆ కోరిక మీకు నెరవేరాలి అని అంటే ఈ రాశి వారు నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేసి చూడండి. 100% రానున్న శ్రావణ మాసం కల్లా ఈ కోరిక నెరవేరకపోతే నన్ను అడగండి. మీరు చేయవలసింది ఏంటంటే వెరీ సింపుల్. ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజు చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, అంటే ఏ వారమైనా పర్వాలేదు, శ్రావణ మాసంలో మంగళవారం రోజు మాత్రమే ఇది చెయ్యాలి. మీరు ఏం చేయాలి అంటే ఆడవారు కానీ మగవారు కానీ పెళ్ళి అయిన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీరు ఏం చేయాలి అంటే మంగళవారం రోజు తలస్నానం ఆచరించిన తర్వాత బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా మీరు ఏ కలర్ డ్రెస్ అయినా ధరించండి. అయితే 3 తమలపాకులు, 2 ఒక్కలు, అందులో 3 రకాలు పువ్వులు, 2 అరటిపళ్ళు. ఈ 2 అరటిపళ్ళతో పాటు 516 రూపాయలు దక్షిణ అనగా సంభావన. దాంతోపాటు తెల్లని ద్రాక్ష పండ్లు, అంటే అది ఒక గుత్తి కావచ్చు, లేదంటే ఒక 9 కావచ్చు, లేదంటే ఒక హాఫ్ కేజీ కావచ్చు, కేజీ కావచ్చు, శక్తికి మేర. అంటే ద్రాక్ష పళ్ళు 9 కన్నా తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండాలి. ఈ ద్రాక్ష పళ్ళు కూడా తెల్లనివి 2 రకాలు ఉంటాయి. అందులో ఒకటి బ్లాక్ గ్రేప్స్, ఒకటి వైట్ గ్రేప్స్. ఈ వైట్ గ్రేప్స్ ఇవి మీ చేతులు గుండా మీరు ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజు మీ దగ్గరలో ఉన్న గుడిలో ఉన్న పంతులు గారికి తీసుకొని వెళ్ళి మీరు ఆయనకి వాయనం ఇవ్వండి. అది ఆడవారు కానీ, మగవారు కానీ, పిల్లలు కానీ, పెద్దవారు కానీ, పెళ్ళి అయిన వాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, ఎవరైనా కానీ. మామూలుగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఎదురింటోళ్ళని, పక్కింటోళ్ళని, తెలిసిన వాళ్ళని పిలిచి మనం వాయనం ఇస్తూ ఉంటాం. ఇది శాస్త్రం. కానీ ఈ రాశి వారు నేను చెప్పినట్టు ఇంతవరకు మీరు రెడీ చేసుకొని కేవలం మంగళవారం రోజు మాత్రమే మీరు గుడికి వెళ్ళి, అది ఏ గుడైనా కావచ్చు, ఏ టెంపుల్ మీకు దగ్గరలో అనుకూలంగా ఉందో ఆ గుడిలో పంతులు గారికి మీరు మీ చేతులు గుండా నేను చెప్పిన ఈ సంభావన మీరు ఆ పంతులు గారికి ఇస్తే, మీరు అది ఇచ్చిన తరువాత ఇచ్చేటప్పుడు, ఇచ్చే ముందు మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానం చేసుకొని మీ మనసులో ఏ కోరికైతే ఉందో అది మీరు నెరవేరిపోవాలి అని అనుకోని ఆ వాయనం మీరు పంతులు గారి చేతికి ఇస్తే 100% ఈ శ్రావణ మాసంలో మీరు కోరుకున్న ఆ కోరిక నెరవేరుతుంది. అయితే మీరు ఈ పూజ చేస్తున్నప్పుడు ఇది ఒక పూజ లాంటిదే. మన జీవితంలో మనకు అంటే మనం అభ్యున్నతికి రావాలి అంటే ఎంతోమందికి ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఇష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో ఎన్నో మరెన్నెన్నో వాళ్ళకే తెలుసు. దెబ్బ నాకు తగిలితే నొప్పి ఇంకోరికి తెలియదు, నాకే తెలుస్తుంది. కనుక నాకు ఏ సమస్య ఉంది, ఏ కోరిక ఉంది, ఏ ప్రాబ్లం ఉంది, నేను ఏం చేస్తే బాగుంటాను, ఏమి చేయాలి అని అన్నది నేను నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎవరో చెప్పరు. మనకి ఎప్పుడు ఎవరు ఏది చెప్పరు. మనం అందరినీ చూసి నేర్చుకోవాలి. అది పాఠాలు కానీ గుణపాఠాలు కానీ. మనం బాగా ఉంటే చూసి ఏడ్చేవాళ్ళు తప్ప మనం ఒక స్థాయికి వస్తున్నామంటే మనకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరు. నీ వైపు నీతో ఉన్నవాళ్ళు నాలుగు మాటలు పైకి అలా మాట్లాడతారే తప్ప వాళ్ళ మనసులో ఉండే ఏడ్పు వేరేలా ఉంటుంది. నువ్వు బాగా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో ఎవరుంటారు? మీ అమ్మ నాన్న, పెళ్ళైతే భార్య, బిడ్డలు, నీ శ్రేయస్సు కోరే ఓ నలుగురు ఫ్రెండ్స్. వాళ్ళు మనకు ఈ కొద్దిపాటి వాళ్ళు మాత్రమే మన జీవితం బాగుండాలి అని కోరుకుంటారు. అంటే 100లో 4% మాత్రమే, మిగతా 96% అంతా వీడు ఎప్పుడు పాడైపోతాడా, వీడికి ఏంటి ఇంత బలుపు, వీడికి ఏంటి ఇంత టెక్కు, అబ్బా ఏం చేస్తున్నాడు ఏంటి అని ఆలోచిస్తారు తప్ప 24 గంటల్లో 5 గంటలు మాత్రమే నిద్రపోయి మిగతా టైం అంతా పనిచేసేది వాడికి కనిపించదు. మీరు తింటారో తినరో, ఏం చేస్తారో, ఎంత బాధపడతారో, ఎంత ట్రావెల్ చేస్తారో, ఎంత సేవ్ చేస్తారో అవన్నీ ఎవరికి కనిపించవు. కష్టపడే వాళ్ళకి మాత్రమే ఇవి కనిపిస్తాయి. అయితే ఎవరి జీవితం అయితే అద్భుతంగా ఉండాలి, ఎవరి కోరికైతే నెరవేరాలి అని కోరుకుంటారో ఈ రాశి వారు నేను చెప్పినట్టు ఈ శ్రావణ మాసంలో మీరు దగ్గరలో ఉన్న పంతులు గారు అనగా బ్రాహ్మణ్ అనగా పంతులు గారు అంటే అయ్యగారు, కేవలం ఇది ఒక పంతులు గారికి మాత్రమే ఇవ్వాలి, లేదు మీ శ్రేయస్సు కోరుకునే గురువు గారికి ఇవ్వాలి తప్ప మిగతా ఎవ్వరికి దయచేసి ఇవ్వరాదు. మీరు అలా చేసిన ఈ పూజకి ప్రతిఫలం ఈ శ్రావణ మాసంలో మీరిచ్చే ఈ సంభావనకి, ఈ దక్షిణకి, అంటే మీరు ఇచ్చే ఈ వాయినానికి ప్రతిఫలం ఉండదు. ఇది కేవలం గుడిలో ఉన్న పంతులు గారికి మాత్రమే ఇవ్వాలి. లేదు మీ గురువు గారికి ఎవరైనా మీ శ్రేయస్సు కోరే వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు తప్ప ఎలా పడితే అలా అందరికీ ఇవ్వడానికి కుదరదు. కనుక ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేసి మీ జీవితంలో ఒక కోరిక, అది ఏదైనా ఒకటే. నాకు చాలా ఉన్నాయి, నాకు చాలా కోరికలు ఉంటాయి, అన్నీ కోరేసుకుని ఇవ్వాలంటే కుదరదు. ఏదైనా ఒక్కటి, ఇది అయితే నా జీవితం, నా కుటుంబ జీవితం బాగుంటుంది అని ఒక్క కోరిక కోరుకొని ఇవ్వాలి. ఆ కోరిక కూడా మీ జీవితంలో అది ధార్మికంగా ఉండాలి తప్ప ఎలా పడితే అలా కోరడానికైతే మాత్రం శాస్త్రం ఒప్పుకోదు. అలా మీరు ఎలా పడితే అలా ధార్మికంగా లేని కోరుకున్నా కూడా ఫలించదు. ధార్మికంగా కోరుకోండి. నాకు మంచి జాబ్ రావాలి, ఓ సొంత ఇల్లు కొనుక్కోవాలి, నాకు పెళ్ళి కాకపోతే పెళ్ళి అవ్వాలి, లేదు మా అమ్మగారు ఆరోగ్యరీత్యా బాలపోతే బాగుండాలి, మంచి భూమి కొనుక్కోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, తప్పులేదు. ఓ మనిషి జీవితం తను నిర్ణయించుకోవాలి తప్ప ఎవరో వచ్చి నిర్ణయించరు. నా జీవితం ఎలా ఉండాలనేది నా చేతుల్లో ఉంటుంది. అలా మీ కోరిక ఏమైతే ఉందో ఒక్క కోరిక కోరుకొని ఈ శ్రావణ మాసంలో కేవలం మంగళవారం రోజు మాత్రమే ఇలా మీరు వాయనం ఇచ్చి చూడండి, 100% మీ కోరిక నెరవేరుతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణ.